పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో భాష్యం విద్యార్థులు ప్రతిభ చాటారు. విద్యార్థి ఎం శాలిని సంహిత ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో పాటు ఐదు వందల తొంభై ఐదు మార్కులను బి లాస్యప్రియ, కె దియా, వి చైత్ర నిఖితారెడ్డి సాధించారు. ఐదు వందల తొంభైకి పైగా పదిహేడు మంది జిల్లా విద్యార్థులు మార్కులు సాధించారు. ఇంతటి ఘన విజయానికి కారకులైన విద్యార్థులు, ఉపాధ్యాయులను ప్రకాశం J D E O Krishnagiri, branch principal, academic team members అభినందించారు.
స్నేహాంజలి అనే విద్యార్థి, భాష్యం విద్యార్థి ఆరు వందలకు గాను ఆరు వందల మార్కులు తెచ్చుకుని మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మొదటిసారి ఈ ఆరు వందలకు ఆరు వందల మార్కులు తెచ్చి చరిత్ర- చరిత్ర సృష్టించింది. సో దానికి అందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ప్రకాశం జిల్లా ఆ విషయానికి వస్తే, మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థుల్లో భాష్యం విద్యార్థినికే ప్రకాశం జిల్లా top mark five ninety eight marks Shalini Samhita అనే అమ్మ విద్యార్థిని సాధించింది. దానికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. సో ఎస్ఎస్సి ఫలితాల్లో ప్రకాశం జిల్లా రిజల్ట్స్ ఎలా ఉన్నాయంటే, మొత్తం పరీక్షకు హాజరైన వారు నాలుగు వందల యాభై మంది భాష విద్యా భాష విద్యా సంస్థల నుంచి. దానిలో ఐదు వందల తొంభైకి పైగా మార్కులు తెచ్చిన వారు పదిహేడు మంది. So highest mark five ninety eight. అదేవిధంగా తెలుగులో ఇరవై మందికి ఇరవై మంది విద్యార్థులకి hundred out of hundred marks వచ్చినాయి. హిందీలో ఆరుగురికి వందకి వంద మార్కులు వచ్చినాయి. ఇంగ్లీష్లో తొంభై తొమ్మిదికి తొంభై తొమ్మిది మార్కులు ఏడు మంది విద్యార్థులకు వచ్చినాయి. మ్యాథమెటిక్స్లో ఫిఫ్టీ వన్ మెంబర్స్కి హండ్రెడ్స్ వచ్చినాయి. సైన్స్లో ఫిఫ్టీ మెంబర్స్కి హండ్రెడ్స్ వచ్చినాయి. సోషల్లో పంతొమ్మిది మందికి వందకు వంద మార్క్స్ తెచ్చుకున్నారు. సో అపూర్వమైనటువంటి విజయాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, వారి యొక్క తల్లిదండ్రులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రిలీజ్ అయినటువంటి ఫలితాల్లో భాష్యం ఒక ప్రభంజనం. సో ఓన్లీ ఈ ఎస్ఎస్సి రిజల్ట్స్లో కాకుండా ఇంతకుముందు వారం రోజుల క్రితం రిలీజ్ అయినటువంటి జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో కూడా మన ప్రకాశం జిల్లా విద్యార్థి మన ఒంగోలులో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకుని, ఇంటర్మీడియట్ గుంటూరు కా- భాష్యం కాలేజీలో చదివిన విద్యార్థి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో యాభై రెండో ర్యాంకు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ని కైవసం చేసుకోవడం జరిగింది. అది కూడా మన ప్రకాశం జిల్లాకే గర్వకారణం. అతను రాబోయే అడ్వాన్స్డ్ పరీక్షల్లో కూడా మంచి ర్యాంకును సాధించి, ఐఐటిలో మంచి సీటు సాధించి మన జిల్లాకే గర్వకారణం అవుతాడని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రకాశం జిల్లా నుంచి ఆ, second rank, all India E W S కేటగిరీలో సెకండ్ ర్యాంక్తో పాటుగా forty eighth rank, forty eighth rank, four hundred ninth rank కూడా సాధించడం జరిగింది. ఇంతటి ఘన విజయం సాధించడానికి భాష్యం ఎడ్యుకేషన్ సిస్టమ్ యొక్క కరికులమే చాలా ఇంపార్టెంట్ అని మేము తెలియజేస్తున్నాం. సో ఈ విధంగా మార్కులు తెచ్చుకున్నటువంటి, ఓన్లీ అది ఈ ఫలితాలు, పరీక్షలు ఏవైనా సరే ఫలితాలన్నీ కూడా భాష్యం తోడుగానే ఉంటున్నాయి. భాష్యం విద్యార్థులకు ఎప్పుడు తోడుగానే ఉంటుంది. విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని భాష్యం ఎప్పుడు ముందుండి నడిపిస్తూనే ఉంది. సో ఇంత ఘన విజయాలు సాధించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, ఇవాళ ఎస్ఎస్సి ఫలితాలు విడుదల చేయడమైంది. అందులో రాష్ట్ర స్థాయిలో కనీవిని ఎరగని రీతిలో ఆరు వందలకి ఆరు వందల మార్కులు సాధించినటువంటి విద్యార్థి భాష్యం విద్యార్థి కావడం మా అందరికి కూడా చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా మరి ప్రకాశం జిల్లా ఎస్ఎస్సి ఫలితాల్లో కనుక గమనించినట్టయితే ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు ఆరు వందలకు గాను ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాయి సంహిత అనేటటువంటి అమ్మాయి సాధించింది. అలాగే ఐదు వందల తొంభై ఐదు మార్కులతో లాస్యప్రియ అనే అమ్మాయి, ఐదు వందల తొంభై మూడు కౌశికారాణి, ఈ విధంగా ఐదు వందల తొంభై పైచిలుకు మార్కులు సాధించినటువంటి విద్యార్థులు పదిహేడు మంది భాష్యం విద్యార్థులు ప్రకాశం జిల్లా వాసులు కావడం ఎంతో గర్వకారణం. అదేవిధంగా మన ఇక్కడ రామ్నగర్ భాష్యం నుంచి నూట ముప్పై మంది పరీక్షకు హాజరైతే అందులో తొంభై రెండు మందికి ఐదు వందల మార్కులు రావడం కూడా ఎంతో సంతోషించదగ్గ విషయము. మరి స్కూల్ యావరేజ్ కూడా ఐదు వందల పదిహేను మార్కులు పైచిలుకు యావరేజ్ వచ్చింది. ఈ ఇంతటి ఘన ఘనమైనటువంటి ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఈ ఫలితాలకు కారకులైనటువంటి మా అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మరి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడే మా జోనల్ ఇన్ఛార్జి గారు చెప్పారు, ఆల్ ఇండియా స్థాయిలో జేఈ మెయిన్స్లో రెండవ ర్యాంకు సాధించినటువంటి విద్యార్థి ఇక్కడ రామ్నగర్ భాష్యంలో ఏడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు తన అభ్యా స్కూల్ అభ్యాసం పూర్తి చేసి, అదేవిధంగా కాలేజీలో భాష్యం కాలేజీలోనే రెండు సంవత్సరాలు కూడా కంప్లీట్ చేసి ఆల్ ఇండియా స్థాయి పదిహేను లక్షల మంది పరీక్షకు హాజరైనటువంటి ఈ పరీక్షలో ఆల్ ఇండియా స్థాయి రెండో ర్యాంకు సాధించడం, ఓపెన్ కేటగిరీలో యాభై రెండో ర్యాంక్ సాధించడం. ఈ అబ్బాయి కాపా సాయి షణ్ముఖరెడ్డి ఈ అబ్బాయి పేరు, భాష్యం రామ్నగర్ విద్యార్థి. ఈ అబ్బాయితో పాటుగా నలభయో ర్యాంకు అబ్దుల్ రహీం అనేటటువంటి అబ్బాయి నలభైయో ర్యాంకును సాధించడం జరిగింది. నలభై ఎనిమిదవ ర్యాంకు ఎవరు సార్?
నలభై ఎనిమిదో ర్యాంక్.
నలభై ఎనిమిదో ర్యాంకు, అదేవిధంగా నాలుగు వందల తొమ్మిదో ర్యాంకు సాకేత్ కమల్ అనేటటువంటి విద్యార్థి, అదేవిధంగా ఎండ్లూరి రిషిత్ అనేటటువంటి అబ్బాయి నాలుగు వేల రెండు వందల ముప్పై రెండో ర్యాంకు. ఈ విధంగా ఈ అద్భుతమైన ఫలితాలు వీళ్ళ ఇవన్నీ కూడా రామ్నగర్ భాష్యం నుంచి సాధించడం జరిగింది. ఇంతటి ఘన ఫలితాలకు కారకులైనటువంటి విద్యార్థి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అదేవిధంగా అధ్యాపక సిబ్బందికి వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఫలితాలన్నిటికీ కూడా భాష్యంలో ఉండేటటువంటి పటిష్టమైనటువంటి అకాడమిక్ కరికులం ఏదైతే ఉన్నదో దా అది ప్రధానంగా పనిచేస్తుందని చెప్పేసి ప్రతి ఫలితాల్లో కూడా భాష్యం ఈ విధంగా అద్భుతమైన ఫలితాలు సాధించడం మనకు తార్కాణంగా కనిపిస్తుంది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
ఒక్క నిమిషం అండి, ఐఐటిది కూడా ఒకసారి పెడితే.
విక్టరీ సింబల్ పెడదాము.
పెట్టండి, విక్టరీ సింబల్ పెట్టండి ఒకసారి.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.